ఈ ఉత్సవాలు ఈ సంవత్సరం లక్ష కోట్ల బడ్జెట్ దాటిందని చెప్పేసి, లక్ష కోట్ల బడ్జెట్ జరిగేటువంటి పండుగ ప్రపంచంలో ఏదీ లేదు. నేను వాళ్ళందరికీ ఒకే మాట చెప్తున్నాను, ఇవాళ ఇవాళ లక్ష కోట్ల రూపాయలు ఎవరి దగ్గరికి వెళ్ళాయండి? ఇవాళ సామాన్యమైన వ్యక్తులు గరిక అమ్ముకొని, పూలు అమ్ముకొని, పండ్లు అమ్ముకొని, కాయగూరలు అమ్ముకొని, ఇలా డెకరేషన్స్ వాడు అనేక రకాల వృత్తుల వాళ్ళు ఒక వ్యాపారం చేసుకుంటూ ఒక వ్యక్తి సగటున ఈ పది రోజుల్లో రెండు వేల రూపాయల నుంచి ప్రతి వ్యక్తి యాభై వేల రూపాయల వరకు సంపాదించుకోగలిగాడు. వినాయకుడు ప్రసాదించినటువంటి అద్భుతమైన ప్రసాదం అని నేను సమాజానికి గుర్తు చేస్తున్నాను. లక్ష కోట్లు ఏమి తేరగా పోయడం లేదు. సమాజము ఉన్నవాడి దగ్గర నుంచి లేని వాడికి గంగా ప్రవాహంగా ప్రవహిస్తున్నది. ఫ్రీగా ఇవ్వటం లేదు, కష్టపడేవాడికి కష్టపడినట్లుగా. సో ఈ ఉత్సవాలు, ఇంత పెద్ద ఉత్సవాలు ప్రపంచంలో ఎక్కడా జరగటం లేదు. ధనము దుర్వినియోగం అవటం లేదు, సద్వినియోగం అవుతుంది సమాజం దగ్గరికి. కాబట్టి ఇది కేవలం టీవీ డిబేట్లలో హిందూ సమాజాన్ని కేవలము బ్లైమ్ చేయడానికి, మన యొక్క మనసును మార్చడానికి చేసేటువంటి కుట్ర అని చెప్పేసి నేను గుర్తు చేస్తున్నాను. అంతేకాదు, ఒక రకంగా ఈ పండుగ జాతీయ సమైక్యత. వినాయకుణ్ణి మాత్రమే అనేక రూపాల్లో ప్రతిష్ఠించుకుంటామండి. కుండలో చేసేటువంటి కుమ్మరిగా, బంగారు పని చేసేటువంటి కంసాలిగా, నాగలి దున్నేటువంటి రైతుగా, తుపాకీ పట్టుకున్న దేశ రక్షణ గావించేటువంటి ఒక గణనాయకుడిగా, దేశ ధర్మాలను కాపాడేటువంటి అనేక రకాల రూపాల్లో మన వినాయకుడిని ప్రతిష్ఠించుకొని ఈ ధర్మాన్ని, సంస్కృతిని, మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవడానికి మన హిందూ సమాజం ప్రయత్నం చేస్తామని చెప్పేసి నేను సవినయంగా గుర్తు చేస్తున్నాను. హిందువులారా, మన పెద్దలు చెప్పిన మాట మనం విస్మరించారు. అది వాళ్ళు చూడండి, ఒకప్పుడు మన యొక్క భారతదేశం సుమారుగా ఎనభై లక్షల చదరపు కిలోమీటర్ల యొక్క భూమి. ఇవాళ నెమ్మది నెమ్మదిగా హిందువులు బలహీనమైన కారణంగా, ఇతర మతాల్లోకి మతాంతరణ చెందిన కారణంగా ఒక్కొక్క భూమిని పోగొట్టుకుంటూ పోగొట్టుకుంటూ ఇవాళ మన ముందర కేవలం ముప్పై లక్షల చదరపు కిలోమీటర్లు మాత్రం మిగిలింది. ఐదు వందల సంవత్సరాల క్రితము జావా, సుమిత్ర దేశాల నుంచి మన హిందువులు ఆ ప్రాంతాలు వదిలిపెట్టి వెనక్కి వచ్చారు. ఇవాళ ఆ ప్రాంతాలు మన దగ్గర లేవు. కరెక్ట్ గా మూడు వందల సంవత్సరాల క్రితం ఆగ్నేయ ఆసియా ప్రాంతాన్ని హిందువులు వదిలిపెట్టేశారు. హిందువులారా జాగ్రత్తగా వినాలి, గమనించాలి. మూడు వందల సంవత్సరాల క్రితం ఆగ్నేయ ఆసియా ప్రాంతంలో హిందూ సమాజం ఉన్నది. అక్కడ నుంచి తరిమివేయబడ్డారు, ఇతర మతాలు ఆక్రమించుకున్నాయి. కరెక్ట్ గా రెండు వందల సంవత్సరాల క్రితం ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతం నుంచి హిందువులు పారిపోయి వచ్చారు, తరిమి వేయబడ్డారు. మన యొక్క సహనము, మన యొక్క శాంతి, అహింసల కారణంగా, పాత పౌరుష పరాక్రమాలు వదిలివేసిన కారణంగా కరెక్ట్ గా వంద సంవత్సరాల క్రితం తక్షశిలను, డెబ్బై ఐదేళ్ల క్రితం బంగ్లాదేశ్, పాకిస్తాన్ నుంచి వేల మంది, లక్షల మంది హిందూ సమాజం తగ్గుతూ తగ్గుతూ భారత భూభాగం కూడా దేశం నుంచి తగ్గుతూ తగ్గుతూ వచ్చింది. ఇవాళ యాభై సంవత్సరాల్లో టిబెట్ను వదిలేము, కాశ్మీరును వదిలిపెట్టి వచ్చింది హిందూ సమాజం. ఇవాళ నిన్న మొన్న అస్సాం గాని, బెంగాల్ గాని, కేరళ గాని, నిన్ననే ఒక వార్త వచ్చింది, మైసూరు దగ్గర ఒక చిన్న గ్రామంలో చోటా పాకిస్తాన్ అని చెప్పేసి ఆ గ్రామాన్ని ప్రకటించారు హిందువులారా. సో నెమ్మది నెమ్మదిగా హిందూ సమాజం నిద్రపోతే, స్వామి వివేకానంద ఎప్పుడో చెప్పాడు, ఒక హిందువు మతం మారితే హిందూ సమాజము సంఖ్య తగ్గడమే కాదు, ఒక శత్రువు పెరుగుతాడనే మాట హిందూ సమాజం మర్చిపోరదని గుర్తు చేస్తున్నాను. డెబ్బై ఐదేళ్ల క్రితం పాకిస్తాన్ విభజన చెందేటప్పుడు మహమ్మద్ అలీ జిన్నా ఒక మాట చెప్పాడు. వెయ్యి సంవత్సరాల క్రితం హిందూ మతం మారినప్పుడే పాకిస్తాన్ బీజం పడిందని గుర్తు చేశాడు. ఇది హిందూ సమాజానికి గుణపాఠం కావాలి. ఎక్కడికి వెళ్ళాలి హిందూ సమాజం? ఏ ప్రాంతానికి వెళ్ళగలుగుతారు? ఇక్కడ నిలబడాలి. రాముడు పుట్టిన భూమిలో, కృష్ణుడు పుట్టిన భూమిలో ఇరవై వేల సంవత్సరాల చరిత్రను కాపాడుకుంటూ నవతరానికి మన సంప్రదాయాల పద్ధతులను గుర్తు చేస్తూ హిందూ సమాజాన్ని ఒక త్రాటి మీద నిలపడానికి మనం జాగ్రత్తగా ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఈ మధ్య అనేక రకాల విషయాలు, సనాతన సనాతన ధర్మం మీద దాడి, సనాతన ధర్మాన్ని నిర్మూలించాలంటాడు ఒకడు, అరే హిందూ ధర్మాన్ని నిర్మూలించాలంటాడు ఒకడు, అరే ప్రపంచాన్ని రెండు శక్తివంతమైన మతాలు, అతిపెద్ద మతాలు, ప్రపంచాన్ని రక్తదాహంతో తడిపినటువంటి మతాల గురించి ఒక్కడు కామెంట్ చేయడు, హిందువులు సహనంగా ఉన్నారని కదా నువ్వు మాట. సో సనాతన ధర్మం ఏం చెబుతోంది వాళ్ళ హిందూ ధర్మం? ఒకసారి గుర్తు చేసుకుని మిత్రులారా, సనాతన ధర్మాన్ని పాటించేటువంటి భారతదేశం సనాతన తన ఆత్మ. వివేకానందుడు ఎప్పుడు నూట యాభై ఏళ్ళ క్రితం చికాగోలో చెప్పాడు, భారతదేశము తన ధర్మాన్ని వదిలిపెడితే ప్రపంచమంతా సర్వనాశనం అవుతుందన్నాడు స్వామి వివేకానంద. ప్రపంచమంతా ఒకవేళ నాశనమైనప్పటికీ కూడా సనాతన ధర్మము భారతంలో నిలబడితే ప్రపంచాన్ని తిరిగి సృష్టిస్తుందని చెప్పాడు స్వామి వివేకానంద. ఎందుకంటే మనకు సృష్టించడమే తెలుసు, నిర్మించడమే తెలుసు, కూల్చడం గాని నాశనం చేయడం గాని హిందువుల యొక్క రక్తంలో ఎప్పటికీ లేదండి. మన రక్తం అలా ఒప్పుకోదండి. అందరిలో భగవంతుడున్నాడని విశ్వసించేటువంటి తత్వమే సనాతన ధర్మం. ఇవాళ దేవుడు ఎక్కడున్నాడు అంటే చెట్టు పుట్ట రాయి రప్ప కుండ కోన వాగు వంక ఇందుగలడందు లేడు ఎందెందు వెతికినా అందందేగలడని చెప్పేసి భగవంతుడు అన్ని చోట్ల ఉన్నాడని విశ్వసించేటువంటి ధర్మమే సనాతన ధర్మం అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఇలాంటి ధర్మాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా? మాతృవత్తు పరదాదేశ మిత్రులారా, పరస్త్రీని తల్లిగా పూజించేటువంటి నేల ప్రపంచంలో ఎక్కడైనా ఉంది అంటే అది భారతదేశం అని హిందూ సమాజానికి గుర్తు చేస్తున్నా. పరస్త్రీని తల్లిగా పూజించే నేల ప్రపంచంలో ఒక భారత జాతి మాత్రమే. ఇలా పరస్త్రీని తల్లిగా పూజించేటువంటి ఈ నేలను కలరాయాలంటావా? సనాతన ధర్మాన్ని నాశనం చేయాలనుకుంటావా? ఎలా చేస్తావో మేము కూడా చూస్తాం. సర్వే భవంతు సుఖినః అంటుంది మన శాస్త్రం. అందరూ సుఖంగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ కూడా భద్రంగా ఉండాలి, అందరూ సురక్షితంగా ఉండాలి. ఏ భగవంతుని ఆరాధిస్తున్నప్పటికీ కూడా అందరూ క్షేమంగా ఉండాలనే మానవ జాతి యొక్క ఆలోచన విధానాన్ని ప్రకటింపజేసినటువంటి హిందూ సమాజాన్ని, సనాతన ధర్మాన్ని నీవు పతనము చేయాలి, నాశనం చేయాలని చెప్తావా? నీలాంటి వాళ్ళు హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు, రావణాసురుడు, కుంభకర్ణుడు, సో జరాసంధుడు లాంటి వాళ్ళు ఎంతో మంది వచ్చారు ఈ నాశనం చేయడానికి. ఆరు వందల ఏళ్ళు మొఘలాయులు వచ్చారు, నాలుగు వందల ఏళ్ళు బ్రిటిష్ వాడు వచ్చాడు.
వాళ్ళ చేత కాలేనిది వాళ్ళ ఏదో ఓట్ల రాజకీయాల కోసము, ఎవడో ప్రలోభాల కోసం ఇవాళ నా ధర్మాన్ని, నా సనాతన ధర్మాన్ని ఇవాళ నాశనం చేస్తానంటే హిందూ సమాజము చూస్తూ ఊరుకోదని హిందూ సమాజానికి గుర్తు చేస్తున్నాను. స్వామి వివేకానంద చూడండి, తన యొక్క ఒక్క వాక్యముతో ఆరు కోట్ల అమెరికా ప్రజలను జయించాడండి. ఒకే ఒక్క వాక్యము, కత్తులు పట్టుకుని వెళ్ళలేదు, అణుబాంబులు పెట్టుకుని వెళ్ళలేదు, రైఫిల్స్ తీసుకుని వెళ్ళలేదు. ఆ అమెరికాలో అమెరికా ప్రజలను ఉద్దేశించి my American brothers and sisters అని ఒక వాక్యం వాడాడు. అమెరికా సోదర సోదరి మణులారా అని చెప్పేసి. That's our identity, మన యొక్క గుర్తింపు అది. ప్రతి స్త్రీ కూడా మన యొక్క సోదరిని మనం భావిస్తాం, ప్రతి ఒక్క పురుషుడు మన సోదరుని భావిస్తాం. ఇది సనాతనం ధర్మం చెప్పేటువంటి నీతి. ఇలాంటి ధర్మాన్ని నన్ను నాశనం చేయాలనుకుంటున్నది. ఇవాళ భగవంతుడు ఎక్కడ ఉన్నాడంటే, ఇక వీడే భగవంతుడు, నావాడే భగవంతుడు, మిగతా వాళ్ళందరూ కూడా దేవుళ్ళు కాదని చెప్పేటువంటి మతాలు కాదు మావి. భగవంతుడు ఎలా ఉన్నాడంటే చెట్టు పుట్ట రాయి రప్ప సర్వశ్రేష్టం, ఈశ్వరానం సర్వభూతానం చెప్పేస్తుంది నా శాస్త్రం. భగవంతుడు అన్ని ప్రాణుల్లో ఉన్నాడు. దశావతారాలు ఇవాళ అన్ని ప్రాణాల్లో నుంచి సమాజాన్ని రక్షించడానికి, కాపాడటానికి వచ్చాడు. ఇవాళ వినాయకుడిని మన యొక్క దర్శనములో చూడండి, అనేక రూపాల్లో ప్రతిష్ఠించుకుంటూ ముందుకెళ్తున్నాం మనందరం కూడా. సో విభిన్నత్వంలో ఏకత్వాన్ని, ఏకత్వంలో భిన్నత్వాన్ని ప్రకటించే నా సనాతన ధర్మం, వేద ధర్మాన్ని ఇవాళ నీకు అర్థం కాలేదేమో, నా సమాజ నా సమాజానికి అర్థమైంది. ఈ సమాజాన్ని నిలబెట్టుకునే శక్తి హిందూ ధర్మానికి ఉందని చెప్పేసి సగర్వంగా గుర్తు చేస్తున్నాను. కాబట్టి మిత్రులారా, ఇవాళ బయట సమాజం యొక్క దాడుల వైపు నుంచి హిందూ సమాజాన్ని కాపాడుకోవాలి. మన పిల్లలకు నేర్పాలి పద్ధతులు, మన తల్లులకు నేర్పాలి, మన చెల్లెలకు నేర్పాలి, అక్కలకు నేర్పాలి. మనము తెలుసుకోవాలి మన సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని. ఈ ధర్మము ఒకవేళ చూడండి, ప్రపంచ మానవాళికే అద్భుతమైన సందేశాన్ని ఇచ్చినటువంటి ధర్మము, సర్వమానవ సౌభ్రాతృత్వాన్ని ప్రతిపాదిస్తుంది మన హిందూ సమాజము. మిత్రులారా, దీన్ని గుర్తు పెట్టుకోవాలి. ఇవాళ భారత్ పేరు మారుతా ఉంది, భారత్ పేరు మారుతా ఉందని ఇవాళ చర్చ జరుగుతా ఉంది. మిత్రులారా, నేను ఒక మాట చెప్తున్నాను, భారత్ పేరు మారుతడం లేదండి. ఆ రోజు భారతే, ఈ రోజు భారతే, రాబోయే లక్ష సంవత్సరాల సూర్యచంద్రులు ఉన్నంత కాలం ఉంది ఈ దేశానికి భారతదేశమే. నా తల్లి, మన తల్లి ఏదైతే పేరు పెట్టిందో, భరతుడు పరిపాలించిన రాజ్యమే భారతదేశం. భారత్ పేరు మారటం లేదండి. నీ పేరును ఇంగ్లీషులో ఎలా పిలవాలన్నదే ప్రశ్న. ఇండియా అనే పేరు మారుతాదేమో కానీ భారత్ పేరు మారటం లేదు. నా పేరు శ్రీనివాస్, ఇంగ్లీషులో కూడా శ్రీనివాసే. నీ పేరు సూర్యప్రకాష్ అయితే ఇంగ్లీషులో సన్ రైజ్ అంటావా? అదే పేరుతో పిలుస్తావు నామవాచకాన్ని. వాడికి పలకడానికి రాక ఇండియా అనే పేరు పెట్టుకున్నాడు. ఇండియా అనే పేరు కనపడితే మూడు వందల సంవత్సరాల చరిత్ర కనపడుతుంది.
భారత్ అనేటువంటి స్వాభిమానం, నా భారత్ అనే పేరు విన్నప్పుడు మహాభారతం కదా, లక్ష సంవత్సరాల భారతం మన ముందర కనపడుతుంది. సమాజానికి ఇది అర్థం కావాలి. కేవలం ఓట్ల రాజకీయాల మీద పడి హిందూ ధర్మం వైపు రాకండి. ఈ హిందూ ధర్మము సర్వ మానవాళిని సరైన దిశలో నడిపించేటువంటి శక్తివంతమైనటువంటి ధర్మము నా హిందూ ధర్మాన్ని మిత్రులను గ్రహించాలి. ఇవాళ ఇవాళ వినాయక చవితి సందర్భంగా మనందరం కూడా గుర్తు పెట్టుకోవాలి. రాబోయేటువంటి ఈ వేడుకను చాలా సమర్థవంతంగా, విజయవంతంగా, ఒక రకంగా ఇది జాతీయ సమైక్యతను ప్రబోధించేటువంటి పండుగగా మనందరం కూడా జరుపుకోవడానికి ప్రయత్నం చేద్దాం. హిందూ సమాజం సదా జాగ్రత్తగా ఉండాలి. నెమ్మది నెమ్మదిగా హిందూ సమాజంలో ఇవాళ మతం మార్పిడులు గురవుతున్నాయి. ఎందుకు మారుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, తోటి వాళ్ళు ఏం చేస్తున్నారనే అప్రమత్తత ఇవాళ హిందూ సమాజానికి అవసరం ఇవాళ. సో హిందూ సమాజం ఎవరి యొక్క కీడు కోరుకోదండి, ఎవరి యొక్క హాని కోరుకోదు. ఇవాళ అందరినీ ఆదరించేటువంటిది, అన్నం పెట్టేటువంటి తల్లి భారత మాత అని నేను గుర్తు చేస్తున్నాను అందరికి కూడా. ఇవాళ ప్రపంచంలో అన్నమో రామచంద్ర అంటూ ఎవడు ఎక్కడికి వచ్చినప్పుడు కూడా భారతం ఆదరిస్తుంది. ఇవాళ ప్రపంచంలో అనేక రకాల సంస్కృతులు కాలగర్భంలో కలిసిపోయినప్పుడు కూడా మన ధర్మము నిలిచి ఉందంటే నాకు తెలిసినంత వరకు ఇది దైవ కృప, భగవంతుని యొక్క అంశం ఈ ధర్మము. ఇది ప్రపంచ మానవాళిని కాపాడేటువంటి శక్తి ఉన్నది ఇవాళ. నీ మతాల కారణంగా ఇవాళ అలెగ్జాండర్ గ్రీకు సంస్కృతి సర్వనాశనమైంది. నీ మతం కారణంగా గ్రీసు సంస్కృతి సర్వనాశనం చేశావు. నీ మతము కారణంగా ఈజిప్టు సంస్కృతి నాశనం చేశావు. నీ మతము కారణంగా అదిగో అక్కడ ఉన్నటువంటి రోమ్ సంస్కృతి నాశనం చేశావు. నీ సంస్కృతి, నీ మతము కారణంగా బాబిలోనియన్ సర్వనాశనం చేశావు. నీ మతము కారణంగా సుమేరియన్ నాగరికత లేకుండా చేశావు. నీ సంస్ నీ మతము కారణంగా పర్షియన్ సంస్కృతిని సర్వనాశనం చేశావు. నీ మతాలు రెండు పెద్ద మతాలు ఇవాళ ప్రపంచంలో ఇరవై ఆరు సంస్కృతులను, ధర్మాలను కాలగర్భంలో కలిసేశారండి. ఇరవై ఆరు సంస్కృతులు నాశనం చేసిన నీ మతం ప్రమాదమా? ప్రపంచాన్ని నిలబెడుతున్న సమస్త మానవాళికి మార్గదర్శనం చేస్తున్న నా మతం గొప్పదా? కాబట్టి ఇది భగవంతుని వరప్రసాదం. ఈ ధర్మాన్ని మనందరం కూడా కాపాడుకోవాలి. అందుకే వివేకానందుడు చెప్పాడు, ఈ ధర్మము, ఈ దేశము, సమాజము నిలబడితే ప్రపంచాన్ని మొత్తం కూడా సుఖమయంగా చేస్తుంది, ఆరోగ్యవంతంగా చేస్తుంది, ప్రపంచాన్ని తిరిగి నిలబెడుతుంది ఇవాళ. కాబట్టి మనందరి సంకల్పం భారత మాతను జగద్గురు స్థానంలో మనందరి హృదయాల్లో దైవభక్తిని దేశభక్తిగా మార్చుకుంటూ సంస్కారాలు నిర్మాణం చేస్తూ ఒక విశేషమైన ప్రయత్నంగా ఈ వినాయక చవితి ఉత్సవాలను విజయవంతంగా చేయడానికి ప్రయత్నం చేద్దాం. బోలో భారత్ మాతా కీ జై! శ్రీరామ్ జై శ్రీరామ్. ధన్యవాదాలు.